మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న పవిత్రుడైన మా తండ్రి, ఇదిగో నాయన అపారమైన మీ కృప, ప్రేమ, కరుణ, కటాక్షం బట్టి తండ్రి మీకు కృతజ్ఞత స్తోత్రములు తెలియజేస్తున్నాం. ఇదిగో నాయన జలుంగేరి గ్రామం నుంచి నాయన ఈ బిజనగేరి గ్రామంలోనికి తండ్రి క్షేమంగా రప్పించి విలువైన శ్రేష్టమైనటువంటి మాటలను మీ పిల్లలకు తండ్రి మరి బోధించే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత స్తోత్రములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధమైన మీ హస్తాల కింద నన్ను నేను సంపూర్ణంగా తగ్గించుకొని ఎదుగు తండ్రి నిలబడి మాట్లాడకు పరిశుద్ధాత్మ దేవుని సమయోచితమైన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తూ, వింటున్న వారు మంచి మనసుతో మీ మాటలను స్వీకరించి మీ కొరకు బ్రతికే భాగ్యం ప్రసాదించి కాపాడమని కోరుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం అంతా కూడా మీకే అర్పిస్తూ యేసు ప్రభులు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన సమర్పించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు మనందరికీ మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి ఈ రీతిగా తన పరిశుద్ధమైనటువంటి మాటలను ఆలోచింపజేసి మన ఆత్మలను రక్షించుకునటానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాది దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తూ కొద్దిసేపు దేవుని అమూల్యమైన మాటలు మనం ఆలోచిద్దాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు సమాజంలో మనం ఆలోచిస్తుండగా దేవుని బిడ్డల మరణాలు భయంకరంగా జరిగిపోతున్నాయి. కాబట్టి మన మరణము ఎలా ఉండాలి అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. మన మరణం అనేది ఎలా ఉండాలి? క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, వాక్యము చాలా అవసరమైంది. వాక్యం గురించి మనం ఆలోచించగలిగితే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం మనం ఆలోచించగలిగితే, సామెతల గ్రంథము మొదటి అధ్యాయం నాలుగో వచనం, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు రాయబడింది.
జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన
అంటే జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగిస్తాయంట దేవుని మాటలు, యువకులకు తెలివి వివేచన పుట్టిస్తాయంట ప్రియమైన దేవుని వాళ్ళ. అంటే చీకటిలో ఉన్నటువంటి వ్యక్తిని వెలుగులోనికి తీసుకొచ్చే శక్తివంతమైన మాటలు మనం వింటున్నాం.
అంటే నా జీవితం ఆగిపోయిందిలే, నా జీవితం ఇంతేలే అని నిరాశతో ఉన్న వారికి ఒక కొత్త ఉజ్జీవనాన్ని పుట్టించే మాటలు దేవుని మాటలు. అందుకే దేవుని మాటలు ఎలా ఉన్నాయంటే యవ్వనులకు తెలివి మరి వివేచన పుట్టిస్తాయంటే ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే దేవుని వాక్యాన్ని వెదికేవారు ఎవరైనా ఉన్నారంటే చాలా అరుదుగా కనపడిస్తూ ఉంటారు. దేవుని వాక్యాన్ని వెదికేవారు చాలా అరుదుగా ఉంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము, సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో ఒక విలువైన మాట దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా. పదిహేడో వచనం, సామెతల గ్రంథము, ఆ నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు అని రాయబడింది.
నన్ను ప్రేమించు వారిని నన్ను ప్రేమించు వారిని నేను నన్ను జాగ్రత్తగా వెతుకు.
అంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వెతికేవారు ఎవరైనా ఉన్నారంటే చాలా తక్కువ ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈరోజు ప్రపంచంలో మనం ఆలోచించగలిగితే మనిషి తన గురించి తాను ఆలోచిస్తుంటాడు, ఎలా బ్రతకాలి, ఎలా ఆస్తులను సమకూర్చుకోవాలి, ఎలా ఇండ్లు కట్టుకోవాలి అంటే ఈ లోకంలో స్థిరపడడానికి మనిషి ఆలోచన చేస్తున్నాడు తప్ప ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళగలిగితే ఎక్కడికి వెళ్తాము, అసలు మన జీవితాలు ఎలా ఉంటాయి, మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే ఆలోచన ఎవరికి లేదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇటు విద్యావంతునికి లేడు, ఇటు విద్యాహీనునికి లేదు. కాబట్టి దేవుని మాటలు అనేది చాలా అవసరం సమాజానికి. అందుకే మరణం అనేది ఎలా ఉండాలి, మన మరణం ఎలా ఉండాలి అని ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ రోజు జరుగుతున్నటువంటి విషయాలను బట్టి మనం ఆలోచించగలిగితే దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట దైవ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము, కీర్తనలో తొంభై నాలుగో అధ్యాయంలో ఒక విలువైన మాట దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. కీర్తన గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
దుష్టులు నీతిమంతుల ప్రాణములు తీయుటకై,
ఆ కీర్తన గ్రంథం తొంభై నాలుగు ఇరవై ఒకటి. ఆ దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు అని రాయబడింది.
దుష్టులు నీతిమంతుల ప్రాణం వారి మీద పడుదురు.
దుష్టులు ఏం చేస్తారంట? నీతిమంతుల ప్రాణాలను తీయడానికి వారి మీద పడుతున్నారు అని రాయబడింది. ఇక్కడ నీతిమంతులు అంటే దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని దేవుని వాక్యాన్ని ప్రపంచానికి అందిస్తున్నవారు, దేవుని వాక్యానుసారంగా బ్రతికేవారు, ఆత్మల భారము కలిగిన వారు. ఇక్కడ నీతిమంతుడు అంటే తన జీవితాన్ని సంపూర్ణంగా వదిలేసి దేవుని కొరకు నేను బ్రతకాలని ఆలోచించిన వాడు, దైవానుసారంగా దేవుని చిత్తానుసారంగా బ్రతికేవాడు నీతిమంతుడు. ఇక్కడ ఏమని రాయబడింటే నీతిమంతుల ప్రాణము తీయడానికి వారి మీద దుష్టులు పడతారట ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈరోజు ఆంధ్రలో హైదరాబాద్ జరిగిన విషయం అందరికీ తెలుసు.
అన్న ప్రవీణ్ అన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన సంగతి మనకందరికీ తెలిసిపోయింది దేవుని వాళ్ళ. ఆయన మరణం ఎలా ఉందంటే మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులను కదిలించేలా ఉంది ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు కూడా ఆయన గురించి ఆలోచిస్తున్నారంటే ఇంతకీ ఆయనలో ఏముంది, ఎందుకు ఆయన మరణం ఒక మనిషిని ఆకర్షించగలుగుతుంది అని ఆలోచించగలిగితే దేవుని వాళ్ళారా, ఈరోజు దుష్టులు ఆయన్నే మాత్రమే కాకుండా చాలామంది సేవకులను చాలా విపరీతంగా బాధ పెడుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మన దేశంలో కాకుండా విదేశాల్లో కూడా క్రైస్తవుల మీద భయంకరమైన దాడులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దేవుని వాక్యములో రాయబడిన ప్రతి మాట కూడా కళ్ళకు కట్టినట్టుగా దేవుడు చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాక్యం అనేది సత్యమైనది, వాక్యం అనేది సత్యమైనది, అబద్ధమైనది కాదు ప్రియమైన దేవుని వాళ్ళారా. వాక్యములో రాయబడిన ప్రతి మాట కూడా కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తాయి. ఈరోజు ప్రవీణ్ అన్న ఒక మరణం ఈరోజు మన అందరినీ కదిలించిందంటే ఎంత గొప్ప మరణం ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎంత గొప్ప మరణం. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. మనం మరణిస్తే మన పక్కింటి వారు కూడా మన సమాధికి రారు. అలాంటి హీనమైన మరణాలు మనవి. అంటే మన మరణం అనేది మన గ్రామాన్ని కూడా కదిలించదు, మన ఊరును కూడా కదిలించదు, మన కుటుంబాన్ని కూడా కదిలించదు, మన ఇరుగు పొరుగు వారిని కూడా కదిలించదు. అంటే అంత హీనంగా మనం మరణిస్తున్నాం. ఒక భక్తుని మరణం కొంత వేల మందికి ఒక రక్షణగా మారిందంటే ఎంత గొప్ప మరణం ఆయన మరణించాడో ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళరా. ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి జరిగిన విషయం కాదు ప్రియమైన దేవుని వాళ్ళరా. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో యేసు ప్రభుల వారు ఒక సామ్యాన్ని వివరిస్తూ ఒక అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. అక్కడ ఒక ద్రాక్ష తోటను చూపిస్తున్నాడు. ఆ ద్రాక్ష తోటలో ఆ తనకి కావలసినటువంటి అన్నిటిని స్థిర సిద్ధపరిచి అక్కడ కావలి వారిని ఉంచి ఫలం వెతకడానికి, ఫలం తీసుకోవడానికి అక్కడ అనేక మందిని పంపిస్తున్నప్పుడు అక్కడ ఉన్నవారు ఏం చేశారంటే వారిని పట్టుకొని చంపివేశారంట ప్రియమైన దేవుని వాళ్ళారా. అక్కడ వారిని పట్టుకొని చంపివేశారంట. మరలా పంపించాడు, మరలా చంపివేశారు, మరలా పంపించాడు, మరలా చంపివేశారు. చివరికి తన కుమారుని పంపించాడంట, తన కుమారుని కూడా చంపివేశారంట. అంటే దీన్ని బట్టి మనకి ఎలా ఏమర్థమవుతుందంటే, అంటే ఈ లోకంలో ఏ ఒక్క వ్యక్తి కూడా చనిపోకూడదు, ఏ వ్యక్తి ఏ ఒక్క వ్యక్తి కూడా దుష్టుడుగా మరణము పొందకూడదని దేవుడు ఉద్దేశించి తన కుమారులను పంపించాడు. భక్తులు వచ్చారు, నీతిమంతులు వచ్చారు.
అనేక ప్రవక్తలు వచ్చారు, చివరికి యేసు ప్రభులు వారు కూడా వచ్చారు. భక్తులను చంపివేశారు, నీతిమంతులను చంపివేశారు, భక్తులను చంపివేశారు. ప్రతి ఒక్కరిని చంపుకుంటూ వస్తూనే ఉంది సమాజం. అంటే నీతిమంతులకి సమాజంలో చోటు లేదంట ప్రియమైన దేవుని వల్ల. సత్యానికి సమాజంలో చోటు లేదు. అబద్ధాన్ని చాలా చక్కగా చూస్తుంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే ఒక భూతు చిత్రాన్ని మూడు గంటల పాటు ఎంత అబ్జర్వేషన్తో ఎంత మంచిగా చూస్తున్నారో తెలుసా ఈరోజు. అంటే ఒక ఊహమైన చిత్రాన్ని, అంటే ఫిలిం థియేటర్కు పోయినంత మంది చర్చకు వస్తారంటే ఖచ్చితంగా రారు. వస్తారా? ఫిలిం థియేటర్కి పోయినట్ల మంది చర్చకు వస్తారా? రారు. అంటే ఒక భూతు అనేది, ఒక ఊహ అనేది మనిషిని పట్టివేస్తుంది. ఒక నిజం అనే దాన్ని, ఒక సత్యం అనే ఒక అంశాన్ని మనిషి గ్రహించలేకపోతున్నాడు, దాన్ని ఆలోచించలేకపోతున్నాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అసలు నిజాన్ని ఎందుకు మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు? మరి యావత్ ప్రపంచం మీద మరణం అంటే అందరికీ భయమే, మరణం అంటే అందరికీ భయమే. కానీ మరణానికంటే ముందు మన జీవితాలు ఎలా ఉండాలో దాని గురించి మనిషి పట్టించుకోడు. కేవలం మరణం అంటే భయం అంతే. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని భక్తులు, అపోస్తులు చనిపోయారు, ప్రారంభ శతాబ్దపు క్రైస్తవులు చనిపోయారు. వీరి వీరందరూ కూడా ఎందుకు చనిపోయారు అంటే కేవలం మనం అందరూ రక్షణ పొందాలి. ఎందుకంటే దుష్టుడు మరణము నందుట చేత నాకు ఏమాత్రం సంతోషం కలుగునా అనే వాక్యం యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఉంటుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే దుష్టులు మరణిస్తే దేవునికి సంతోషం లేదంట. అంటే దుష్టులు మరణించకూడదు, దుష్టులు మార్పు చెంది మరణ నా దగ్గరకు రావాలని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే నీతిమంతులు వారి కొరకు మరణించేటట్టుగా చేస్తున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. చాలా మంది ఆలోచన ఎలా చేస్తారంటే, తాగుబోతులోడు చాలా సంవత్సర కాలం బతుకుతాడు కానీ నీతిమంతుడు తొందరగా వెళ్ళిపోతున్నాడు. అంటే నీతిమంతుడు చనిపోతున్నాడు, తొందరగా చనిపోతున్నాడు, ఎంత మంచిగా ఉంటే ఏముందలే అని ఆలోచిస్తుంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అసలు మన కళ్ళ ముందు నీతిమంతులు చనిపోతున్నారంటే అర్థం ఏంటో తెలుసా? అర్థం ఏంటో తెలుసా? మన సమయం వచ్చిందని అర్థం. మన సమయం వచ్చిందని అర్థం. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి మాటలు కనుక మనం ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారు తన మరణం గురించి ఆయన మాట్లాడుతున్న మాట ఒకసారి చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా. యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభుల వారు తన మరణాన్ని ఉద్దేశించి ఆయన ఎలాంటి మాట మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఒకసారి చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా.
అతడు
అతడు ఎట్టి మరణము వలన దేవునిని మహిమపరుచునో దానిని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. అంటే ఆయన మరణము వల్ల దేవుడు మహిమపరచబడాలంట. అంటే మరణ మరణం వల్ల దేవునికి మహిమ జరగాలంట ప్రియమైన దేవుని వల్ల. అంటే దేవునికి మహిమ తెచ్చేటట్టుగా మన మరణం ఉండాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. అంటే భక్తుల మరణాలు కూడా దేవుని మహిమపరిచాయి. అపోస్తుల భక్తాలు అపోస్తులు కూడా మరణాలు కూడా దేవుని మహిమపరిచాయి. యేసు ప్రభులు వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన తన తండ్రిని ఎలా మహిమపరచబడుతున్నాడో దేని వల్ల అంటే మరణం వల్ల. తన మరణం వల్ల తన తండ్రిని ఎలా మహిమపరచబడుతున్నాడో ఆయన వివరిస్తున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక్కసారి మీరు ఆలోచించండి, మన మరణం ఎలా ఉండబోతుంది? మన మరణం ఎలా ఉండబోతుంది? దేవుని వాక్యాన్ని ఎలా నిర్లక్షిస్తారంటే ఒక పనికి రాను కన్నా మర్యాద ఉంటా కానీ దేవుని మాటలు విలువ ఉండేకో. మీకు అర్థమవుతుందా? మీకు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. చిన్న పని ఉన్నా మనం చర్చ మానేసుకుంటాం, ఏదో తర్వాత చేసుకున్న పని ఉన్నా చర్చ మానేసుకుంటాం. అంటే దేవుడు అంటే అంత ఎగతాళి చేస్తున్నాం మనం అంతా కూడా. దేవుడు అంటే అంత తిరస్కార భావంతో మనం చూస్తున్నాం. దేవుడు అంటే మనకు విలువ లేదంటగా మనకు కనబడుతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒకసారి మీరు ఆలోచించండి, అసలు దేవుడు భూమి పైన మనల్ని ఎందుకు ఎందుకు ఆయన మరణంలోనికి తీసుకెళ్ళట్లేదు? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే దేవుడు మన అందరికీ అవకాశాన్ని ఇస్తున్నాడు, అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈ నలభై రోజులు ఈ ప్రార్థన ప్రతిరోజు జరుగుతున్నాయి, ప్రతిరోజు దేవుని మాటలు వింటున్నారు. ఎందుకు వింటున్నారో తెలుసా? ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. మనసు మార్చుకోవాలి, జీవితం మారిపోవాలి, ఆలోచనలు మారిపోవాలి, బ్రతుకు మారిపోవాలని దేవుడు ప్రతిరోజు మనకు వాక్యాన్ని వివరిస్తూ ఉన్నాడు. అంటే ఈ నలభై రోజుల్లో మన జీవితాన్ని మారిపోవాలని దేవుడు ప్రతిదినం మనకు అవకాశం ఇస్తూనే ఇస్తూనే ఉన్నాడు. మనం ఏం చేస్తున్నామంటే, అంటే దేవుని ఆలోచన ఎలా ఉందంటే, ఈ రోజు మారతాడేమో, ఎల్లుండి మారతాడేమో, ఈ గుడ్ ఫ్రైడే కన్నా మారతాడేమో, ఈ క్రిస్మస్ కన్నా మారతాడేమో. నలభై సంవత్సరాలు క్రైస్తవులు, యాభై సంవత్సరాల క్రైస్తవులు, వంద సంవత్సరాల క్రైస్తవుల నుండి మన మనసు మారలేకపో మన మనం మన మనస్సు అనేది మార్చలేకపోతే ఎన్ని సంవత్సరాలు క్రైస్తవుడు అని ఉండ ఏమి ప్రయోజనం లేదు ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే ఎన్ని రోజులు నా గౌరవాన్ని మీరు అవనా అవమానంగా మార్చేది అంటున్నాడు కీర్తన గ్రంథంలో. అంటే నీవు క్రైస్తవుడు అని చెప్పి ఏం చేస్తున్నావు అంటే, నాను క్రైస్తవుడు అని చెప్పి దేవుణ్ణి అవమానపరుస్తున్నావంట. దేవుని అవమానపరుస్తున్నాం అంతా కూడా.
ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. జరుగుతున్నటువంటి విషయాలను కనుక ఆలోచిస్తే నిజంగా భయమేస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ మరణాలు, ఈ విషయాలన్నీ ఆలోచించగలిగితే ఏముంది ఈ ప్రపంచంలో? ఏదో ఒకరోజు ఖచ్చితంగా మనం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి. వదిలి వెళ్ళే లోపు నా మరణం దేవునికి మహిమకరంగా ఉండాలి. నా మరణం దేవునికి మహిమకరంగా ఉండాలి. నా మరణం అయితే నా ఊరు, నా గ్రామము కూడా ఒక్క ఒక ఒక భక్తుని మరణము మూడు రాష్ట్రాలను కదిలించిందంటే మన మరణము అట్లీస్ట్ మన గ్రామాన్నన్నా కదిలించాలి కదా ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒకసారి మీరు ఆలోచించండి. చనిపోయేవారు చనిపోతున్నారు, వచ్చేవారు వస్తున్నారు, ఇదంతా కామన్లే అని మనిషి ఆలోచిస్తున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే భక్తుడైన జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మాట్లాడుతున్న మాట ఒకసారి మీరు చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయములో జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మాట్లాడుతున్నటువంటి మాట మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము మొదటి వచనం.
దుర్దినములు రాకముందే ఇప్పుడే
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మర మరలా రాకముందే నీ బాల్య దినములు ఎందే నీ సృష్టికర్తను స్మరణముకు తెచ్చుకునము.
తేజస్సునకు సూర్య సూర్య చంద్ర చీకటి కమ్మక వాన వెలిసిన ఈ బాల్య
దుర్దినములు రాకముందే అంటున్నాడు. దుర్దినములు రాకముందే అంటే రాబోయే రోజులన్నీ కూడా సరిగ్గా లేవంట ప్రియమైన దేవుని వాళ్ళారా. రాబోయే రోజులు సరిగ్గా లేవంట. అంటే దుర్దినాలు రాకముందే నీ యెహోవాను నీ స్మరణకు తెచ్చుకో, నీ స్మరణకు తెచ్చుకో. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే రాబోయే దినాలు సరిగ్గా లేవు, సరిగ్గా లేవు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎంత అమాయకంగా మనం బ్రతికేస్తున్నామంటే మనం ఏం చేస్తున్నామో మనకే తెలియనటువంటి ఆ దుస్థితిలో మనం బ్రతికేస్తున్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ కూర్చుంటున్నాం, ఎక్కడ లేస్తున్నాము, మన నడక పడక అన్ని కూడా ఆయన పరిశీలన చేస్తున్నాడు. ఆయన ఆయన అన్ని కూడా పరిశీలన చేస్తున్నాడు ఆయన. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం ఈరోజు, మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే ఆయన అంటున్నాడు, దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే అంటున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. రాబోయే దినాలకు చాలా చెడ్డవి ప్రియమైన దేవుని వాళ్ళారా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నట్టున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. దినములు చెడ్డవి, ఎందుకంటే భక్తులు ఏం చేస్తారు? చంపివేస్తున్నారు. దేవుని వాక్యం చెప్పేవారిని ఏం చేస్తున్నారు? చంపివేస్తున్నారు. మీకు ఒక విషయాన్ని ఈరోజు నేను చెప్పబోతున్నాను ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈరోజు మన సేవకుని మనం సరిగ్గా గౌరవించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. మన పాస్టర్ మనం సరిగ్గా చూసుకోవాలి, ఎందుకంటే వాక్యాన్ని వాళ్ళు వివరించేవారు కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇలాగే మన సేవకులందరినీ కోల్పోతూ ఉంటే ఇక వాక్యాన్ని చెప్పేది ఎవరు మనకి?
వాక్యాన్ని చెప్పేది ఎవరు ప్రియమైన దేవుని వాళ్ళారా? ఒకసారి మీరు ఆలోచించండి. దేవోక్తి లేని యెడల జనులు ఏం చేస్తారంట? కట్టు లేక తిరిగేస్తారంట ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే దేవుని వాక్యం లేకుంటే అద్దు అదుపునేది ఏది ఉండదు. ఎవరి ఇష్టానుసారంగా కూడా బ్రతికేస్తూ ఉంటాడు. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే తల్లిదండ్రులు అదుపులో ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉంటారు? తండ్రి అంటే భయం, తల్లి అంటే భయం. ఎప్పుడైతే తల్లిదండ్రులను వదిలేస్తారో ఇక తండ్రి అంటే భయం లేదు, తల్లి అంటే భయం లేదు, ఇక ఎవ్వరికి భయం పడడు. వాని ఇష్టానుసారంగా బ్రతికేస్తుంటాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. అలాగనే దేవుని వాక్యం కనుక మన హృదయంలో లేకపోతే మన ఇష్టానుసారంగా మనం బ్రతికేస్తూ ఉంటాం. మనకి తెలియకోకుండానే మన మరణం అనేది వస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. చాలా ఘోరంగా మన మరణం వస్తుంది. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. నిజంగా మరణానికి భయపడే మనము ఈ మరణములో నుండి తప్పించుకోవాలంటే నేను ఏం చేయాలి నాయనా అని ఏ రోజైనా మనం ప్రార్థన చేసామా? ఈ మరణంలో నుంచి తప్పించుకొని ఆ పరలోకానికి వెళ్ళాలంటే నేను ఏది చేయాలి నాయన ఈరోజు ప్రార్థిస్తామంటే ప్రార్థించము. అది కావాలి ఆయన, ఇది కావాలి ఆయన, ఇల్లు కావాలి, అది కావాలి అంటే ఈ లోకంలో స్థిరపడడానికే మనం ఆలోచిస్తుంటాం ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒకసారి మీరు ఆలోచించండి. మరణం అనేది ఖచ్చితంగా అందరికీ వస్తుంది. కానీ మన మరణం ఎలా ఉండాలంటే యేసు ప్రభులు వారు మాట్లాడినట్లు ఆయనను మహిమపరిచేటట్టుగా ఉండాలి. మన మరణం ఎలా ఉండాలంటే అనేక గ్రామాలను కదిలించేలా ఉండాలి. అదే ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము పదో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది ప్రియమైన దేవుని వాళ్ళారా.
లేత
ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయం పదో వచనం.
లేత వయసును నడిప్రాయమును గతించిపోవునంది గనుక నీ హృదయములో నుండి వాక్యమును తొలగించుకొనుము, నీ దేహమును నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము.
ఆ లేత వయసును ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇక్కడ ఏమని రాయబడిందంటే లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునను గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకునుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకునుము. అంటే నీ దేహాన్ని ఏది చెరుపుతుంది అసలు? వ్యభిచారం చెరుపుతుందా? లేక తాగుబోతునం నీకు చెరుపుతుందా? అసలు నీ దేహాన్ని ఏదైతే చెరుపుతుందో దాన్ని తొలగించుకో. ఎందుకంటే వాక్యంలో రాయబడి దేవుని వల్ల లేత వయస్సును నడిప్రాయను గతించిపోతాయంట. గతించిపోతాయి అంటే మరణానికి దగ్గరగా వస్తున్నావు. ఏం చేయాలంటే నీ శరీరములు నీ దేహములు చెరుపు దానిని ఏం చేసుకోవాలంట? తొలగించుకోవాలంటే. అంటే తాగుతున్నావా మానేయాలి, అంటే వ్యభిచారం చేస్తున్నావా దాన్ని మానేయాలి, ఏదైనా చెడు పనులు చేస్తున్నావా దాన్ని మానేయాలి. ఎందుకంటే దుర్దినాలు వస్తున్నాయి, దుర్దినాలు వస్తున్నాయి. అవి రాకముందే మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి, మన దేహాలను సరి చేసుకోవాలి, మన ఆలోచన విధానం సరి చేసుకోవాలి, మన బ్రతుకులు సరి చేసుకోవాలి, మన ఆలోచన సరి చేసుకోవాలి. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఎంత విలువైన మాట రాయబడింది ప్రియమైన దేవుని వాళ్ళరా. అదే పదకొండో అధ్యాయం ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు మాట్లాడుతున్న మాట చూడండి ప్రియమైన దేవుని వాళ్ళరా. ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము నాలుగో వచనం.
గాలిని గాలిని గుర్తుపట్టువాడు
ఆ ఓకే ఓకే మనం చదివాం కదా పదో వచనము. అలాగే మన శరీరాన్ని ఏదైతే చెడుపుతుందో దాన్ని ఏం చేయాలంటే ప్రియమైన దేవుని వాళ్ళారా తొలగించుకోవాలని చెప్పి చివరిగా ఒక అద్భుతమైన మాట మాట్లాడతారు ప్రియమైన దేవుని వాళ్ళారా. పన్నెండో అధ్యాయము పదమూడో వచనం, పన్నెండో అధ్యాయం పదమూడో వచనం ప్రసంగి గ్రంథం. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫరి ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండువలెను, మానవ కోటికి ఇదే విధి. ఇది మాట్లాడుతున్నది ఎవరు తెలుసా మీకు? రాజు అండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒక రాజు ఏం మాట్లాడుతున్నాడంటే, నీకు ఎన్నున్నా ఏం చేసినా ఏది మిగలదంటున్నాడు. చివరికి ఏం మిగులుతుందంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అదే ఉండాలి. ఇదంతా విన్న తర్వాత తెలియని పరమార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ఇది మానవ కోటికి విధి అంట ప్రియమైన దేవుని వాళ్ళారా. ఖచ్చితంగా మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎందుకంటే మరణం మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు, మన ఇంటి దగ్గర ఎవరైనా మరణించినప్పుడు మనకు ఆలోచన పుట్టాలి, ఈయన మరణం ఇలా ఇలా జరిగింది, నా మరణం ఎలా జరుగుతుంది ఏంటో అంటే, మరణం రాకముందే నన్ను నేను సిద్ధపరచుకున్నానా, నా జీవితం ఎలా ఉంది, నా జీవితం ఎలా ఉంది, నా బ్రతుకు ఎలా ఉంది, ఇంకా ఎన్ని రోజులు ప్రియమైన దేవుని వాళ్ళరా ఈ అహంకారాలు, ఈ సొక్కు, ఈ గర్వాలు, ఈ ఒట్టెక్కించే స్వభావాలు, ఒకరిని మోసం చేయాలనే ఆలోచనలు ఇంకా ఎన్ని రోజులు ఇవన్నీ పెట్టుకొని ఏదైనా శాశ్వత కాలం మనం బ్రతికేస్తామంటే లేదు. మరణం అంటూ ఖచ్చితంగా వస్తుంది.
ఏయ్, ఎవరు ఎంత
ఒక కోటి రూపాయలు ఇల్లు కట్టినా మరణం వస్తుంది. ఒక ధనికుని విడవదు, ఒక దరిద్రుని విడవదు, ఒక బలవంతుని విడవదు. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే మనము మరణం ఎలా ఉండాలంటే దేవుణ్ణి మహిమపరిచేలా ఉండాలి. మన మరణం మన మరణం ఎలా ఉండాలంటే మన మన గ్రామాన్ని ఆలోచిస్త ఆలోచింపజేయాలి. మన మరణం ఎలా ఉండాలంటే కొన్ని రోజుల పాటు మన మరణం గురించి మాట్లాడుకోవాలి. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే యేసు ప్రభుల వారి మరణం ఎలా ఉందంటే ఈరోజు యావత్తు ప్రపంచం అంతా కూడా ఆయన మరణము ద్వారా రక్షింపబడుతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆయన రక్తము ద్వారా రక్షింపబడుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా, మన బ్రతుకులు ఎలా ఉన్నాయి, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఒకసారి మనల్ని మనమే ఆలోచించుకుందాం. ఎందుకంటే మనం అందరూ కూడా పది ఇరవై ముప్పై నలభై సంవత్సరాల క్రైస్తవులే మనము. కానీ మార్పు లేదు, మారు మనసు లేదు, మారు మనసు ఏం లేదు.
ఒకసారి మీరు ఆలోచించండి. మనకి మారు మనసు లేకుండా, మన జీవితాలు సరిగ్గా ఉండకుండా మనం కానుకలు ఇస్తే దేవుడు తీసుకుంటాడా? మనం పాటలు పాడితే దేవుడు వింటాడా? మీరే ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన భక్తిహీనుల ప్రార్థన వినడు. ఎవడు దేవుని భక్తుడై ఉండి ప్రార్థిస్తాడో ఆయన వారి ప్రార్థన దేవుడు వింటాడు. అంటే అన్యాయం చేసి, అక్రమాలు చేసి, మోసాలు చేసి, వ్యభిచారాలు చేసి, పనికిరాని మాటలన్నీ ఆడి తండ్రి అని ప్రార్థిస్తే దేవుడు వింటాడా? పాట పాడితే దేవుడు వింటాడా? వినడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మన బ్రతుకు కరెక్ట్ ఉంటేనే దేవుడు మన ప్రార్థన వింటాడు. మన బ్రతుకు కరెక్ట్ ఉంటేనే దేవుడు మన పాట వింటాడు. అసలు మీరు ఆలోచించి, ప్రార్థన చేయాలంటే కూడా వణుకు రావాలి, పాట పాడాలంటే కూడా వణుకు రావాలి. మన పాట దేవునికి మహిమ పరచబడేలా ఉండాలంటే ఏం కావాలి? మనలో పరిశుద్ధత కావాలి, మనలో నీతి కావాలి. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒకసారి మీరు ఆలోచించండి. అంటే మన పాట, మన ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా అనే కనీస జ్ఞానం లేకుండా మనం ఏం చేస్తున్నాము? విపరీతంగా పాటలు పాడేస్తున్నాము, విపరీతంగా అన్నీ చేసేస్తున్నాం. కానీ అసలు మన ప్రార్థనలు ఎక్కడ పోతున్నాయి, మన జీవితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకోలేకపోతున్నాం ప్రియ దేవుని వాళ్ళారా. అందుకే దేవుడు మరలా హెచ్చరిస్తున్నాడు, మన బ్రతుకు సరి చేసుకోవాలి, మన జీవిత విధానం సరి చేసుకోవాలి. చీకటిలో ఉంటే వెలుగుకు రావాలి, చీకటికి సంబంధమైన ఆలోచనలో ఉంటే వెలుగు సంబంధమైన ఆలోచనలోకి రావాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థన వింటాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే దేవుని వాక్యం చాలా స్పష్టంగా వివరిస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ మరణించక ముందే, ఈ దుర్దినాలు రాకముందే మన జీవితాన్ని సరి చేసుకుందాం, మన బ్రతుకు మార్చుకుందాం, మన ఆలోచన విధానం మార్చుకుందామని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ చిన్ని మాటలు ముగిస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున పవిత్రుడైన మా తండ్రి, ఇదిగో నాయన, దైవ గ్రంథమందు రాయబడినటువంటి అనేక భక్తుల మరణాలు తండ్రి ఎంతో మందిని తండ్రి ఆలోచింపజేశాయి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మరణం యావత్ ప్రపంచమంతా కూడా తండ్రి కొనియాడుతుంది. ఇదిగో నాయన, ఎంత చక్కనైన మాటలు మీరు రాయించారు తండ్రి. దుర్దినం రాకముందే యెహోవాను స్మరణకు తెచ్చుకుంటున్నారు తండ్రి. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ క్షణం వస్తుందో తెలియదు. ఎంత సంపాదించినా, ఎంత సమకూర్చినా, ఎలాంటి హోదా ఉన్న తండ్రి ఏదో ఒక రోజు మరణం అంటూ ఖచ్చితంగా వస్తుంది. ఈ మరణాన్ని గెలిచి మీ దగ్గరకు రావాలంటే ఏం చేయాలి తండ్రి అని ఆలోచన చేయకుండా తండ్రి, మేము ఏం చేస్తున్నామో తెలియని దుస్థితిలో మేము బ్రతికేస్తున్నాం తండ్రి. మరలా మీ వాక్యం చేత హెచ్చరించి, ఇదిగో తండ్రి, మా మరణం అనేది యేసు ప్రభుల వారి మరణం ఎలాగైతే మమ్మల్ని మహిమపరిచిందో తండ్రి, మా మరణాలు కూడా మేము మహిమపరిచేలా ఉండాలంటే మా బ్రతుకులు మారాలి, మా ఆలోచన మారాలి, మా జీవితం మారాలి, మా క్యారెక్టర్ మారాలి.
ఇటువంటి విషయాలు తండ్రి మీరు నేర్పారు తండ్రి. ఈ వాక్యం ద్వారా తండ్రి మమ్మల్ని మేము హెచ్చరించుకొని మీ కొరకు బ్రతికి తండ్రి మీ మీ కుమారుడైన యేసుక్రీస్తు రాకడను ఎదురు చూస్తూ పరిశుద్ధంగా బ్రతికి మంచి మనసును మాకందరికీ ప్రసాదించమని కోరుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావమంతా కూడా మీకు అందిస్తూ యేసు ప్రభులు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you.